హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ వచ్చేసరికి గోమాతలండి. మనకి ఈ విధంగా టూ సైజెస్లో వచ్చాయండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసి మనకి ఇంచుమించుగా 1.5 ఇంచెస్ వస్తుందండి. 1.7 ఆ విధంగా అయితే వస్తుంది. మనకి ఈ విత్ వచ్చేసి 2.5 ఇంచ్ వరకు వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ఫినిషింగ్ అంతా కూడా మనకి చాలా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే వస్తుంది. చాలా క్లారిటీగా ఉంది. మనకి ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ పడుతుందండి స్మాల్ సైజు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం పెద్ద సైజ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి హైట్ 2 ఇంచెస్ వచ్చిందండి. పర్ఫెక్ట్గా 2.2 ఇంచ్ వరకు వచ్చింది. మనకి విత్ వచ్చేసి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుందండి. 2.8 ఆ విధంగా అయితే వస్తుంది. చాలా బాగా వచ్చిందండి. కార్వింగ్ అయితే, ఫినిషింగ్ అంతా చాలా బాగున్నాయి. ఈ స్మాల్ సైజులో అయితే చాలామంది అడిగారు. మనకి ఈ విధంగా టూ సైజెస్ ఉన్నాయండి. పెద్ద సైజ్ వచ్చేసి 700 అండి. స్మాల్ సైజ్ వచ్చేసి 550 అండి. నెక్స్ట్ వచ్చేసరికి ట్రాటైస్లు అండి. ఈ ట్రాటైస్లు కూడా చాలా మంది అడుగున్నారు. చూడండి, కొంచెం పెద్ద సైజ్ వచ్చాయి. ఇప్పుడు మనకి ప్యాటర్న్ కూడా వేరేగా వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఈ కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చాయండి. చూడండి, మనకి దియా కూడా చాలా బాగా వచ్చింది. ఇవి కొంచెం వెయిట్లో వచ్చాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి 1300 పడుతుంది. ఇవి హైట్ వచ్చేసి మనకి 2 ఇంచెస్ హైట్లో వచ్చాయండి. దియా లోతు కూడా మనకి 1 ఇంచ్ వరకు ఉందండి. దియా విత్ వచ్చేసి 1.5 ఇంచ్ వస్తుందండి. ఈ కింద లెంత్ వచ్చేసి ట్రోటైస్ 2.5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి ఫినిషింగ్ అయితేని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసి 1300 పడుతున్నాయండి. వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో ఐడల్స్ అయితే చాలామంది అడిగారండి. చూడండి, గణేష్ అండి. ఓన్లీ 1 ఇంచ్లో వస్తారండి. చాలా బాగున్నాయి ఫినిషింగ్. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ అండి. చాలామంది అడుగున్నారు. మనకైతే ఈ ఫోర్ రీస్టాక్ అయ్యాయండి. బాబావారు, సరస్వతి, గణేష్ అండ్ లక్ష్మి అండి. ఇలా మనం ప్లేట్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్తో సహా కావాలంటే ప్లేట్ కాస్ట్ 50 రూపీస్ అండి. ఈ ఐడల్స్ వచ్చేసి మనకి ఓన్లీ 130 రూపీస్ అండి ఈచ్ వన్ కాస్ట్. మనకి ప్రతి ఐడల్ కూడా 1 ఇంచ్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి. సరికి మనకి స్మాల్ సైజులో లక్ష్మీ నరసింహస్వామి అండ్ బాలాజీ ఐడల్స్ కూడా వచ్చాయండి. ఇవైతే హైట్ వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి 2 ఇంచెస్ వరకు ఉన్నారండి. మనకి బాలాజీ కూడా 2.2 ఇంచెస్ వరకు వస్తున్నారండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి 2 ఇంచెస్లో అయితే ఐడల్స్. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 200 పడుతుందండి. ఈ కార్వింగ్ అంతా చూడండి ఎంత బాగా వచ్చిందో స్మాల్ సైజులో కూడా. ఈచ్ వన్ కాస్ట్ 200 అండి.
నెక్స్ట్ వచ్చేసరికి లలిత అమ్మవారండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో. ఈ ఐడల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు బిగ్ సైజ్లో తీసుకురమ్మని. చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్ అంతా కూడా. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా మకర తోరణం కూడా వస్తుందండి. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అయితే. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 1550 పడుతుందండి. హెవీ వెయిట్లో అయితే వస్తుంది. మనకి కేజీ పైనే వస్తుందండి వెయిట్ అయితేని. మనకి హైట్ వచ్చేసి మకర తోరణంతో సహా 5.5 ఇంచెస్ అండి. 5.5 వస్తుంది. ఓన్లీ ఐడల్ చూసుకుంటే 4 ఇంచెస్ వస్తుందండి. 4.5 వస్తుందండి ఓన్లీ ఐడల్ చూసుకుంటే. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. హెవీ వెయిట్లో ఉందండి. ఓన్లీ 1550 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పికాక్లో ఈ విధంగా స్టెప్ దియాస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. 3 స్టెప్ వస్తాయండి. మనకి స్టెప్కి వచ్చేసి మనం 5 దీపాలు పెట్టుకోవచ్చండి. ఈ విధంగానే ఫినిషింగ్ చూడండి. ఇందులో ఇంతకు ముందు వచ్చేసి 2 స్టెప్ చూపించాము, ఇప్పుడైతే 3 స్టెప్ కూడా వచ్చాయండి. మనకి కిందది వచ్చేసి కొంచెం పెద్ద సైజు వస్తుంది, తర్వాత వచ్చి కొంచెం చిన్న సైజు వస్తుందండి. పైది వచ్చేసి మనకి ఈ విధంగా స్మాల్ సైజ్ వస్తుంది. ఇవి హైట్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఏదైనా పెద్ద విగ్రహం పెట్టుకుని అటు ఇటు కూడా పెట్టుకోవచ్చండి పూజలప్పుడు అది కూడాని. ఇవి పేరు కాస్ట్ వచ్చేసి మనకి 1850 పడుతున్నాయండి. హెవీ వెయిట్లో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మనకి ఈ విధంగా 3 స్టెప్స్ వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి కమలం ఉర్లీలండి. ఈ ఉర్లి కూడా మనకి చాలా మంది అడిగారు. చూడండి ఎంత బాగా వస్తుందో, పెద్ద సైజ్ అండి, చాలా బాగుంది. మనం ఫ్లవర్స్ అది కూడా వేసుకుని పెట్టుకోవచ్చండి, వాటర్ అది వేసుకుని, లేదంటే ఏవైనా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి విత్ వచ్చేసి 10 ఇంచెస్ వస్తుందండి. 10.5 ఇంచ్ వరకు వస్తుంది. హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600 పడుతుందండి. మనం ఇలా అమ్మవారి ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. మనం అకేషన్ బట్టి పెట్టుకోవచ్చండి ఐడల్స్ అది కూడా. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఉర్లి అండి. మనం దియాస్ పెట్టుకోవచ్చండి. సైడ్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి ఏమైనా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే వాటర్ వేసుకు ఫ్లవర్స్ అది కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. మనకి హెవీ వెయిట్ వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉందండి. మనకి ఈ ఉర్లి విత్ వచ్చేసి 9 ఇంచెస్ వచ్చిందండి.
ఓన్లీ మిడిల్లో చూసుకుంటే 4.5 5 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 1700 పడుతుంది. హెవీ వెయిట్ వస్తుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మిడిల్లో వచ్చేసి ఈ విధంగా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈ ఐడల్ అయితే మనకి 3 ఇంచెస్ అండి. లక్ష్మీ అమ్మవారు. ఇవి కూడా చాలా సేల్ చేసాము. ఓన్లీ 500 పడుతుందండి. ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి అఖండ దీపం అండి. మనం 7 శనివారాల వ్రతాలు చేసుకుంటాం కదా, పెద్ద దియా వచ్చిందన్నమాట. అఖండ దీపం కింద అయితే చాలామంది అడుగుతున్నారు. బిగ్ సైజు, చాలా పెద్ద సైజు వచ్చిందండి. హెవీ వెయిట్లో వస్తుంది మనకి. కేజీన్నర పైన వస్తుందండి వెయిట్ వచ్చేసి. చాలా బాగుంది చూడండి. మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా ఫినిషింగు, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చాలా పెద్ద సైజు వచ్చింది మనకి. ఇది హైట్ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చిందండి. విత్ వచ్చేసి 5 ఇంచెస్ వచ్చింది చూడండి. 5.5 వరకు వస్తుందండి విత్ వచ్చేసి. లోతు కూడా ఇంచుమించుగా మనకి 2 ఇంచెస్ వరకు వచ్చిందండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకి. కింద లెగ్స్ కూడా హైట్ ఎక్కువ వచ్చాయండి. చాలా బాగుంది. హెవీ వెయిట్లో ఉంది చూడండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇవంతా కూడా క్లారిటీగా వచ్చాయి. కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి 2100 పడుతుందండి. హెవీ వెయిట్లో అయితే వచ్చింది. చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా. వచ్చేసి మనకి లలితా దియా అండి. ఇది కూడా బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్లో తీసుకురమ్మని అయితే చాలామంది అడిగారు. చూడండి ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. అమ్మవారు అంతా కూడా చెరుకుగడతో ఉన్నట్టుగా చాలా క్లారిటీగా ఉందండి కార్వింగ్ అంతా కూడా. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా కలసం అండ్ ఏనుగులు వచ్చాయండి. చాలా బాగుంది. మనకి లోతు కూడా దియ్య ఎక్కువ వస్తుందండి. మనకి లోతు వచ్చేసి 1.5 ఇంచెస్ వస్తుందండి. దియ్య విత్ వచ్చేసి 4 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసి 7.5 ఇంచెస్ వచ్చిందండి. ప్రైస్ వచ్చేసి మనకి 1650 పడుతుందండి. బిగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. న్యూ మోడల్ అయితే వచ్చింది చూడండి. చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. కింద వచ్చేసి ఈ విధంగా లెగ్స్ అయితే హైట్లో వచ్చాయండి. మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. లోతు కూడా ఎక్కువ వస్తుంది. చాలా బాగుందండి. మనం ఎక్కువసేపు ధూపం అది వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా హెవీ వెయిట్లో వచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా వచ్చింది. మనం ఇలా పెట్టేసుకోవచ్చండి ఎక్కడైనా సరే. పైన డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1300 పడుతుందండి. ఇది హైట్ వచ్చేసి ఈ పై వరకు చూసుకుంటే 7 ఇంచెస్ వస్తుందండి. ఇక్కడ వరకు చూసుకుంటే మనకి 5 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుందండి. మనకి లోపల వెడల్పు కూడా 4 ఇంచెస్ వరకు వస్తుందండి.
వచ్చేసి మనం తులసి కోటల దగ్గర అది పెట్టుకుంటాం కదా దియా కింద, చాలా బాగుంటుందండి ఇది కూడా. ఇవైతే చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనం ఇందులో ఆయిల్ వేసుకుని పెట్టుకోవచ్చండి. పైన వచ్చేసి ఈ విధంగా క్లోజ్ వస్తుంది చూడండి. పైన మనకి స్వస్తిక్ డిజైన్ వచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసి 4 ఇంచెస్ వరకు వస్తుందండి. ఇక్కడ వరకు చూసి పై వరకు చూసుకుంటే 5 ఇంచెస్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. వచ్చేసి మనకి స్మాల్ సైజ్ బాక్స్లు అండి. మనకి పూజా రూమ్స్లో అది బాగా యూజ్ అవుతాయి. మనకి ఓన్లీ హైట్ వచ్చేసి 1.5 ఇంచ్ వరకు వస్తుందండి. విత్ వచ్చేసి 3.5 ఇంచెస్ వస్తుందండి. మనం ఒత్తులు అది వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. బాక్స్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది పైన. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 220 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బౌల్స్ చూడండి. మనం ప్రసాదాలు అది వేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఓన్లీ ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అండి. పెద్ద సైజు వచ్చాయండి, చాలా బాగున్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసి 2.2 ఇంచెస్ వరకు వస్తున్నాయండి. విత్ వచ్చేసి 3.5 ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి.
వచ్చేసరికి హ్యాంగింగ్ అండి. మనకి ఈ విధంగా ఓం శుభ లాభ వస్తున్నాయండి. ఈ విధంగా బెల్స్ వస్తున్నాయి. మనకి బెల్స్ వచ్చేసి టోటల్ వచ్చేసి 7 బెల్స్ అయితే వస్తున్నాయండి. పైన ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. చాలా క్యూట్గా ఉంది చూడండి ఇదైతేని. మనకి ఇది హైట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 9 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 750 అండి. కావాలంటే ఈచ్ వన్ తీసుకోవచ్చు, లేదంటే పేరు తీసుకుంటే 1500 అవుతున్నాయండి. ఇది ఇలా సింగిల్గా వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుందండి. ఇవైతే చాలామంది తీసుకురమ్మని అడిగారు. మనకి ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి, ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కార్వింగ్ బౌల్స్ అండి. మనకి నక్షి డిజైన్లో వస్తాయి. ఇవైతే చాలామంది అడిగారు. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి ఇవి కూడానే. కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిడిల్లో వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి లోపల కూడాని. హెవీ క్వాలిటీ అండి. మనకి ఇది హైట్ వచ్చేసి స్మాల్ సైజు 4 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుందండి. ఇది మనకి 6 సైజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది. మనం ఆల్ ఇన్ వన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పెద్ద సైజ్ అండి. మనకి ఇది పెద్ద సైజ్ వచ్చేసి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. విత్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుందండి. బాగా పెద్ద సైజు, చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1400 పడుతుందండి. చాలా బాగున్నాయి ఇవైతేని. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి.
నెక్స్ట్ ఇందులోనే మనకి ఉర్లీ టైప్ వచ్చింది చూడండి. మనకి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తున్నాయండి. 3 లెగ్స్ అయితే వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. 8 నెంబర్ అండి. మీడియం సైజ్ వస్తుంది. హెవీ వెయిట్ ఉందండి. మనకి ఇది విత్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. ఆల్ ఇన్ వన్ యూజ్ చేయొచ్చండి. ఇవి అభిషేకాలు చేసుకోవడానికి కానీ ఫ్లవర్స్ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇవైతే చాలామంది అడుగున్నారు. ఇప్పుడైతే మనకి 8 ఇంచెస్లో కూడా వచ్చాయండి. ఓన్లీ 1450 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. లోపల కూడా చూడండి చాలా బాగా వచ్చింది.